భాగంగా ఒక సంవత్సరం పూర్తయి వారోత్సవాల్లో భాగంగా ఈరోజు మెగా హెల్త్ క్యాంప్ను పెట్టడం జరిగింది. మెగా హెల్త్ క్యాంపు పెట్టడం వల్ల ముఖ్య ఉపయోగం ఏంటంటే, ఆర్మూర్ పరిశుభ్రంగా ఉండాలంటే మీరందరూ ఉండాలి. మొదట ఆర్మూర్కు మీరుంటేనే బాగుంటుంది, మీరు లేకుంటే మురికిగా ఉంటుంది. మీరందరూ జవాన్లతో మమేకమై, మీ శానిటరీ ఇన్స్పెక్టర్తో మమేకమై మంచిగా వర్క్ చేసుకొని ఆరోగ్యంగా ఉండి, ప్రతి ఒక్కరూ వారి వారి కాలనీల్లో, వారి వారి వార్డులలో కౌన్సిలర్లతో మమేకమై, మేము కౌన్సిలర్లం 5 ఏళ్ళు ఉంటాం, తర్వాత గెలుస్తామో లేదో ఇంకో కొత్త వాళ్ళు వస్తారు. కమిషనర్ గారు కూడా ఓ 4 ఏళ్ళ తర్వాత అయినా 5 ఏళ్ళ తర్వాత అయినా వెళ్తారు. కానీ ఆర్మూర్ ఉండాల్సింది మీరే. మీరు మీ ఆర్మూర్ను మీరు పరిశుభ్రంగా ఉంచారు. కరోనా టైంలో కూడా చూసాం, ఎవరు ఇళ్ళల్లో అందరూ అంటే మీరు మురికి కాలువ, ఆర్మూర్ పరిశుభ్రత, కరోనాను కూడా లెక్క చేయకుండా మీరందరూ సేవలు చేసారు. మేమందరం ఖచ్చితంగా మేము ఈ బాడీలో ఉన్నందుకు ఈ కరోనా టైంలో మీరు సేవ చేసినప్పుడు మీరు చేసిన సేవను మేమందరం చూసినాం. కాబట్టి మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలి మరియు వర్క్ మంచిగా చేసుకోవాలి, అందరూ సంతోషంగా ఉండాలి. మన కమిషనర్ గారు వచ్చిన తర్వాత కూడా శాలరీస్ బాగానే ఇస్తున్నారు, మీ అందరికీ తెలిసిన విషయమే. కావున మీరందరూ మంచిగా వర్క్ చేసుకొని మన ఏ ప్రభుత్వం ఉన్నా సరే మిమ్మల్ని మర్చిపోదు. మీరు మంచిగా చేసుకోవాలా, మీరు మంచిగా ఉండి పర్ఫెక్ట్ ఆరోగ్యంగా ఉండాలని కోరే క్యాంప్ పెట్టినాం. అందరూ నమస్తే చెప్తూ ముగిస్తున్నాం.
చెప్పిన చైర్మన్ కమిషనర్ సార్కి, చైర్మన్ మేడంకి, మన కౌన్సిలర్లకి, మేడం, డాక్టర్ మేడంలకి, అందరూ ఈ ప్రోగ్రామ్కి ఎట్లా అంటే ఇవాళ మనం వర్కర్లు వీళ్ళు పని చేసేది ఉంటేనే మనం ఆర్మూర్ చక్కగా ఉంటుంది. వీళ్ళు లేకుంటే మనం ఇవాళ ఏదైనా పని కానీ మన జవాన్లతోనే సుఖ వాళ్ళకి ఏం బాధ అని జవాన్లకు మీరు చెప్తే జవాన్లు వచ్చి మాకు చెప్తారు. కానీ మీరు కొంత జవాన్లకు కొంత మంచిగా చూసుకోవాలా. జవాన్లు మీకు మంచిగా చూసుకుంటేనే మంచిగా నడుస్తుంది. ఇట్లా లేదు ఇలా రేపు ఏమవుతున్నది, ఆయన కోపం మీద ఈయన, ఈయన కోపం మీద ఆయన చేసుకోకుండా మంచిగా పని చేసుకోండి. మంచిగా మీరు మంచిగా ఉంటే మాకు మంచిగా ఉంటాం. మీరు ఏదైనా మీకు ఇబ్బంది అయిందంటే మాకు సుఖ ఇబ్బంది అవుతుంది. అందరికీ సంతోషం. ఓకే.
జరుగుతుంది. ఈ పట్టణ దినోత్సవంలో భాగంగా మన శానిటేషన్ కార్మికులు ఎవరైతే ఫ్రంట్ లైన్ వర్కర్స్ ఉన్నారో మన పట్టణాన్ని సర్వంగా సుందరంగా తీర్చిదిద్ది ప్రతిరోజు కూడా కష్టపడుతున్న ఫ్రంట్ లైన్ వారియర్స్ అయిన మీ అందరికీ కూడా మిమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం మున్సిపాలిటీకి, పాలక వర్గానికి మాకు ఖచ్చితంగా ఉంటుంది. ప్రభుత్వం కూడా మిమ్మల్ని ఎప్పుడు కూడా జీతాల విషయంలో అయినా సరే, ఏ విషయంలో అయినా సరే మీ అందరికీ తగిన గౌరవం కూడా ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మేము ప్రతి దగ్గర కూడా అది ఖచ్చితంగా చెప్తాం. శానిటైజేషన్ వర్కర్స్ లేకపోతే మున్సిపాలిటీ లేదు. మనం ఒక్కరోజు మన ఇల్లు మనం ఊడ్చుకోకపోతేనే అలా ఉంటుంది. బట్ అలాంటి పెద్ద టౌన్ కూడా మనము ఎక్కడ ఇబ్బంది లేకుండా చేసుకుంటున్నాం అంటే అది అందరు కూడా మీ వల్లనే సాధ్యమవుతుంది. ఇదే స్ఫూర్తిని మీరు అందరు కూడా ఇంకా బాగా వచ్చే రాబోయే రోజుల్లో చేయాలని చెప్పేసి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. అందరూ కూడా ఈ వైద్య శిబిరాన్ని మనం ఉపయోగించుకొని మీకు ఏ ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళండి. రక్త పరీక్షలు ఏదైనా అవసరం ఉన్నా మనము వాళ్ళు రిఫర్ చేస్తారు, దాన్ని పట్టుకొని మనము చేసేద్దాము. కాబట్టి మీరందరూ కూడా ఎవరున్నా ఎలాంటి మొహమాటాలకు తావు లేకుండా అందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టి సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ఈరోజు ఆర్మూర్ మున్సిపల్ ఆధ్వర్యంలో మా శానిటేషన్ కార్మికులకు హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆర్మూర్ పట్టణాన్ని అందంగా, సుందరంగా, పరిశుభ్రంగా తీర్చిదిద్దడంలో నిరంతరం కృషి చేస్తున్నటువంటి మా కార్మికులకు ఈరోజు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి మీరందరూ మొదటగా మీ ఆరోగ్యాల్ని కాపాడుకుంటూ మీ విధులను సక్రమంగా నిర్వహించుకోవాలని కోరుకుంటున్నాము. మీకోసం ఏర్పాటు చేసిన వైద్య శిబిరంలో మీ ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉంటే వాటిని వైద్యులకు వివరించి మీ ఆరోగ్యాల్ని చెకప్ చేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ వైస్ చైర్మన్ గారికి, గౌరవ కౌన్సిలర్లకు, గౌరవ కమిషనర్ గారికి, అలాగే మా శానిటేషన్ కార్మికులకు వైద్య పరీక్షలు నిర్వహించడానికి వచ్చేసిన వైద్యులకు, మహిళా సంఘాల మహిళలకు, మున్సిపల్ అధికారులకు, సిబ్బందికి పేరు పేరున ధన్యవాదాలు.